Corona మహమ్మారి ప్రపంచాన్ని కాకుండా భారతదేశాన్ని కూడా ఒక కుదుపు కుదిపేసింది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు, కోట్లాది మంది చచ్చిపోతారు భారతదేశంలో అని చెప్పి ప్రపంచంలోని WHO దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, ఇండివిజువల్ ఎక్స్పర్ట్స్, హెల్త్ ఎక్స్పర్ట్స్ ప్రతి ఒక్కరు కూడా చెప్పింది ఒకటే, కోట్లాది మంది చచ్చిపోతారు, భారతదేశపు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోద్ది అని రకరకాల ఊహాగానాలు చేశారు. వీటన్నిటిని దాటిగా ఎదుర్కొని ఈ రోజున 100 crore mark vaccination reach అవ్వడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఇది ప్రధానమంత్రి modi గారి నాయకత్వంలో ఇది సాధించడం నిజంగా అందరికీ గర్వకారణం. modi గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖలోని ప్రతి ఒక్కరికి, హెల్త్ వర్కర్స్కి, డాక్టర్స్కి, స్పెషలిస్టులకి, అందరికీ, వైరాలజిస్టులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.